రైట్ దొరికి ఇప్పుడు తెలంగాణలో వర్షాలు చూస్తున్నాం. అసలు ఏ స్థాయిలో వర్షాలు పడి ఎంత అస్తవ్యస్తం అయిపోయింది. మెయిన్గా కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో విపరీతమైన వర్షాలు. నిన్న కామారెడ్డిలో కూడా గోడ కూలి యువకుడు మృతి చెందడం చూసాం.
ఎస్
సో ఇప్పుడు విశాఖపట్నంలో కూడా అలాంటి ఘటన జరగబోయింది. కానీ అక్కడ పెను ప్రమాదం తప్పింది. పూర్ణ మార్కెట్ వద్ద ఈ పెను ప్రమాదం తప్పింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పోలీస్ బ్యారక్స్ పార్కింగ్ యార్డ్ గోడ కూలి ఒక్కసారిగా కూలిపోయింది. ఈ ప్రమాదంలో మనోహర్కి చేయి విరగ్గా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులు స్థానిక ఆసుపత్రి తరలించారు. రాత్రి సమయంలో గోడ కూలడంతో పెద్ద ప్రమాదం జరగలేదు. విశాఖపట్నం పూర్ణ మార్కెట్ వద్ద పెను ప్రమాదమే తప్పింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో పోలీస్ బ్యారక్స్ పార్కింగ్ యార్డ్ గోడ ఒక్కసారిగా కూలిపోయింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ స్పాట్లో రెడీగా ఉన్నారు లైవ్లో. చంద్రశేఖర్, చూస్తున్న వర్షాలు ఏ స్థాయిలో పడుతున్నాయి? తెలంగాణ అయితే అతలాకుతలం చేసేస్తున్నాయి. అటు ఏపీకి నాలుగు రోజుల పాటు ఇంకా వర్షాలు అంటున్నారు. ప్రధానంగా ఈ నానిపోయిన పాతిళ్ళు ఏమైతే ఉంటాయో అవి కానీ గోడలు కానీ కూలి నిన్న కామారెడ్డిలో కూడా ఒక వ్యక్తి, ఒక యువకుడు దుర్మరణం చెందడం చూస్తాం. ఇప్పుడు అదృష్టం బాగుండి అంటే ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకపోయినా చెయ్యి విరిగిందని చెప్తున్నారు. అసలు ఏంటి, ఏం జరుగుతోంది? పాతిళ్లలో ఉండే వాళ్ళకి ఎలాంటి అలర్ట్స్ ఇస్తున్నారు? ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి?
రైట్ సతీష్, చూసుకుంటే గత నాలుగు రోజులుగా కూడా ఎడతెరిపి లేనటువంటి వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడే కొండలు గోడలు అయితే కూలుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు విశాఖ జిల్లాకి సంబంధించినటువంటి పూర్ణ మార్కెట్ వద్ద ఉన్నటువంటి కల్లుపాకలు ఏదైతే ఉందో కల్లుపాకలకు ఆనుకొని ఉన్నటువంటి పోలీస్ బ్యారక్స్ మనం ఒకసారి చూసుకోవచ్చు. పోలీస్ బ్యారక్స్కి సంబంధించినటువంటి ఆ పార్కింగ్ యార్డ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కాంపౌండ్ వాల వాలైతే ఆ రాత్రి పన్నెండు గంటల సమయంలో అకస్మాత్తుగా కూలిపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. ఈ ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఒక యువకుడికి మనోహర్ అనేటటువంటి యువకుడికి చేయి వీరిపోవడంతో పాటు మరో యువకుడికి కంటిపైన అయితే గాయమైంది. మరో యువకుడికి కాలిపైన కూడా గాయాలైతే ఏర్పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకరి పరిస్థితి కూడా తీవ్రంగా ఉన్నట్లుగా అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కల్లుపాకలకి ఆనుకుని ఉన్నటువంటి పోలీస్ బ్యారక్స్కి ఆ పార్కింగ్ యార్డ్ ఏదైతే ఉందో ఆ యార్డుకి సంబంధించి గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఆ పాత నిర్మాణాలను తొలగించి అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ పూర్తిగా డెబ్రిస్ అంతా కూడా ఉండి గోడకి ఆనుకొని ఇక్కడ ఏర్పాటు ఇక్కడ వేయటం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు కూడా స్థానికులంతా కూడా ఆరోపిస్తున్నారు. అయితే రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వినాయక పందిరి ఏదైతే ఉందో వినాయక పందిరితో పాటు ఒక ఆటో పైన కూడా ఒక్కసారిగా గోడ అయితే కుప్పకూలిపోయింది. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి ద్విచక్ర వాహనాలన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనిపించింది.
లేదు సార్, స్టార్టింగ్ ఇంట్రాక్షన్ నేను చెప్పను, ఇంటరాక్షన్ తర్వాత.
ఈ నేపథ్యంలో ఏదైతే ఈ ఘటన జరిగిందో ఘటన జరిగిన తర్వాత ఒక్కసారిగా ఇక్కడ ఉన్నవారంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి అయితే కనిపించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే అర్ధరాత్రి సమయంలో ఈ ఘటన జరగడంతో అంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఉదయం సమయంలో ఎక్కువ శాతం కూడా ఇక్కడ ప్రజలంతా కూడా ఈ ప్రాంతంలో తిరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రమాదంగా జరిగితే పెను ప్రమాదం అని చెప్పుకోవచ్చు. పలువురు ప్రాణాలు అయితే కోల్పోయేటటువంటి ఘటనలు కూడా ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం పక్కనే చూసుకుంటే వినాయకుడికి సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ ఆర్మీ అధికారి పోలీస్ అధికారి రూపంలో ఏర్పాటు చేసినటువంటి వినాయక ప్రతిమ పూర్తిగా కూడా చేతులు కానీ పూర్తిగా దానికి ఉన్నటువంటి భాగాలన్నీ కూడా విరిగిపోయినటువంటి దృశ్యాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు చూసుకుంటే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్క ఆ వినాయకుడికి సంబంధించిన రూపాలన్నీ కూడా పూర్తిగా ఛిద్రమైపోయినటువంటి దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు. అయితే రాత్రి సమయంలో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మట్టి బొమ్మల పైన అక్కడ ఉన్నటువంటి పెద్ద ఎత్తున గోడ ఒక్కసారిగా కుప్పకూలడంతో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఇదే సాధారణ మనుషుల పైన కానీ పడి ఉంటే ఆ సమయంలో వారంతా కూడా ప్రాణాలు అయితే కోల్పోయేటటువంటి పరిస్థితి అయితే కనిపించింది. మనం చూసుకుంటే ఏదైతే వినాయక పందిరికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు. పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ అన్ని కూడా దగ్ధమైన పూర్తిగా ఆ ధ్వంసమైనటువంటి దృశ్యాలు కానీ లేదా వినాయక పందిరికి సంబంధించినటువంటి దృశ్యాలన్నీ కూడా మనం ఒకసారిగా చూసుకోవచ్చు. విజువల్స్ లో కూడా ఎప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి తోపుడు బళ్ళు కూడా గోడ కూలడంతో పూర్తిగా ధ్వంసం అయిపోయినటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. వాటన్నింటినీ కూడా ఆ వాటికి సంబంధించినటువంటి స్థానికులు అయితే బయటకు లాగుతున్నటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే గోడ కుప్పకూలడంతో ఒకసారిగా ఇక్కడ ఉన్నటువంటి మనం చూసుకోవచ్చు పూర్తిగా విద్యుత్ స్తంభాలన్నీ కూడా ఒక సైడ్కి అయితే ఒరిగిపోయినటువంటి దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే రాత్రి నుంచి కూడా వీరు ఎవరికి కూడా విద్యుత్ లేకపోవడంతో చాలా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అర్ధరాత్రి సమయంలో ఎవరికి చెప్పాలో తెలియక చాలా ఆవేదన అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే హుటాహుటిన ఈ ప్రాంతానికి చేరుకున్నటువంటి అధికారులు తక్షణమే రా తక్షణ చర్యలు అయితే చేపట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గత నాలుగు రోజులుగా కూడా ఎడతెరిపి లేనటువంటి వర్షాలు అయితే ఒకసారిగా కురుస్తున్న పరిస్థితి ఉంది. దీని ప్రభావంతోనే ఎక్కడికక్కడ పాడుబడినటువంటి ఇళ్లలు కానీ పాత గోడలు కానీ కూలిపోయేటటువంటి పరిస్థితి ఉందంటూ ఇప్పటికే అధికారులు కూడా ఆదేశాలు అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే పూర్ణ మార్కెట్లో కూడా ఈ గోడ కూలిన ఘటన అయితే ఒకసారిగా స్థానికులంతా కూడా నివ్వురపోయేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే నలుగురు యువకులకి గాయాలు కావడంతో వారిని అయితే హాస్పిటల్కి తరలించారు. అప్పటికే ఇప్పటికే ఈ ప్రాంతానికి చేరుకున్నటువంటి అధికారులంతా కూడా దీన్ని పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడే ఇక్కడ ఉన్నటువంటి పూర్తిగా గోడ కూలినటువంటి దృశ్యాలను అన్నింటినీ ఉన్న చూసుకుంటే స్థానికులంతా కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ని గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగింది?
వాళ్ళ వాళ్ళకి
ఏం జరిగింది పన్నెండు గంటలకి?
గోడ కూలిపోయింది. గోడ కూలిపోయి పందిరి మీద పడిపోయింది. మొత్తం అక్కడ ఆ చివరి నుండి ఈ చివరి వరకు పడిపోయా. లోన ముగ్గురు ఉండిపోయారు.
నలుగురు మొత్తం.
ముగ్గురులోనే ఒకరు కాపాడడానికి వెళ్ళారు. మొత్తం నలుగురు మొత్తం నలుగురికి ఇంజూరీ అయ్యింది.
ఇద్దరికి హ్యాండ్స్ ఇరిగిపోయాయి. ఒకరికి ఎక్కడైనా హెడ్, చెస్ట్ హెడ్ ఒకరికి, ఇంకోళ్ళకి కాలు.
మీకు ఎన్ని గంటల ప్రాంతంలో తెలిసింది గోడ కూలిందని?
మాకు కూలినా పన్నెండు సౌ ఫోన్లు వచ్చాయి అప్పుడు.
సౌండ్ ఏమైనా వచ్చిందా ఆ సమయంలో? ఎవరు వాళ్ళు ఫోన్ చేశారా?
వా వాళ్ళే ఫోన్ చేశారు. ఫోన్ చేసి బయటికి రమ్మంటే అప్పుడు అందరూ ఇంకా ఇంట్లో కూడా మొత్తం నైట్ నుండి ఇక్కడే ఉన్నారు. అప్పటి నుండి ఎవరు ఇంట్లోకి వెళ్ళలే.
చూసుకోవచ్చు సతీష్, ఏదైతే రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో ఇక్కడ గోడ కూలిన సమయంలో ఎవరూ లేకపోవడంతోనే పెను ప్రమాదమే తప్పింది. ఇటీవల చూసుకుంటే పూర్ణ మార్కెట్ సమీపంలో ఉన్నటువంటి ఐదు అంతస్తుల భవనం కూడా కూలిపోయే దశకైతే చేరుకుంది. అక్కడ ఉన్నటువంటి పిల్లర్స్ అన్ని కూడా కుంగిపోయినటువంటి దృశ్యాలను కూడా మనం ప్రైమ్ ప్రైమ్ నైన్ ద్వారా అయితే ప్రేక్షకులకు చూపించాం. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఎడతెరిపి లేనటువంటి వర్షాలు కురుస్తున్నాయో వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో గోడ అంతా కూడా ఒక్కసారిగా నానిపోవడంతోనే కూలిపోయినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా పూర్తిగా ధ్వంసమైపోవడంతో పాటు వినాయక పందిరి కూడా పూర్తిగా నేలమట్టమైపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ సమయంలో కేవలం నలుగురు మాత్రమే వినాయక పందిరిలో నిద్రిస్తుండడంతో పెను ప్రమాదమే తెప్పింది. వారిలో ఇద్దరికి చేతులు విరిగిపోగా మరిద్దరికైతే గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే వైద్య బృందం కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఎవరెవరికి గాయాలయ్యాయి ఏంటనే దానిపైన కూడా వారంతా కూడా ఆ చికిత్స అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పోలీసు డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులంతా కూడా ఈ ప్రాంతాన్ని చేరుకోవడం జరిగింది. వెంటనే జీవీఎంసీకి సంబంధించినటువంటి వెహికల్స్ని మనం చూసుకుంటే వెహికల్స్ని కూడా రప్పించి పూర్తిగా శిథిలాలన్నీ కూడా తొలగిస్తున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాం. పూర్తిగా కూడా ఆ కరెంటును కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ స్తంభాలు కూడా ఒక సైడ్కి వాలిపోవడంతో ఏ స్థానాన్ని కూలిపోయేటటువంటి అవకాశం అయితే ఉంది. దీంతో వీరంతా కూడా భయాందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా అధికారులు ఇటువంటి పాత గోడలపైన తక్షణమే దృష్టి సారించాలంటూ కూడా స్థానికులంతా కూడా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సతీష్.
రైట్, తప్పకుండా చంద్రశేఖర్. ఎస్, మీరు చెప్పినట్టుగా ఎందుకంటే ఈ వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి కాబట్టి ఇల్లు నానిపోతూ ఉంటే ఖచ్చితంగా పాత ఇళ్లలో ఉన్నవారు అలాగే గోడలు పాత గోడలు ఉన్న చోట పక్కనది ఉండకుండా వర్షాలు పడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డెఫినెట్గా పోలీసుల సూచనలు కానీ అధికారుల సూచనలు కానీ పాటించాలని కోరుకుందాం. Thank you Chandrasekhar, thanks for joining in live.